శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ. మార్గశీర్ష మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి సఫల ఏకాదశి అన్న పేరుంది. మన సంకల్పాలన్నింటినీ కూడా సఫలం చేసేటటువంటి శక్తి ఆ శ్రీమన్నారాయణమూర్తికే ఉంది. స్వామి సంకల్ప మాత్రం చేత మన మనస్సులో ఏ ఊహ ఉన్నదో తెలుసుకొని ఆ ఊహకు అనుగుణంగా ఎవరు ఈ పనిని నిర్వహించగలుగుతారో వారిని మన వద్దకు పంపిస్తాడు. అంతేకాని మన కష్టాల జాబితా అంతా కూడా స్వామికి విన్నవిస్తే స్వామి ఆకాశంలోంచి దిగివస్తాడు అనే సంకల్పాలు కలియుగానికి సంబంధించినంత మేరకు విశ్వసనీయమైనవి కావు. పరమేశ్వరుడు శ్రీమన్నారాయణమూర్తిగా సఫల ఏకాదశి అన్న వృత్తాంతాన్ని మనం మనసులో తలుచుకొని ఉపవాస దీక్షను స్వీకరించినట్లయితే మన కష్టాలు నెరవేర్చే విధంగా ఎదుటివారిలో ఆ ఊహలు కలిగిస్తాడు. సత్యనారాయణ వ్రతం చేద్దాం అనుకున్నప్పుడు ఒక జ్ఞాపకం తెచ్చుకుంటే ఏకాదశి నాడు ఈ వ్రతం విశేషం, యోగదాయకం. ఈ కథలు మీరు స్మరించినట్లయితే, మళ్ళీ మళ్ళీ స్మరించినట్లయితే ప్రపంచంలో ఉండే సమస్త వేదాంతమంతా కూడా సత్యనారాయణమూర్తి కథలే చెబుతాయి. ఎలాగంటే, సాధువు వ్రతం చేశాడు, స్వామి రాజుగారి కలలో కనిపించి ఆ సాధువు అతడి అల్లుడు నిరపరాధులు విడిచిపెట్టండి అంటూ ఆదేశించాడు. స్వామి దిగి రాలేదే, రాజుగారి కలలో కనిపించాడు. ఐదవ కథలో క్షత్రియుడైన ఆ మహారాజు గొల్లవాళ్ళిచ్చారు అంటూ నిర్లక్ష్యం చేసి ప్రసాదాన్ని పారవేసి రాజ్యానికి వెళ్ళాడు. తన కుమారులు నశించారు, యుద్ధంలో ఓటమి వచ్చింది, శత్రువులు విరుచుకుపడ్డారు. తప్పు తెలుసుకొని మళ్ళీ ఆ గోపాల వద్దలోకి వచ్చాడు, వ్రతం చేశాడు. తిరిగి వెళ్ళేసరికి బలం పుంజుకున్నాడు, శత్రువుని ఓడించగలిగాడు. స్వామి రాలేదే, గోపాలకుల రూపంలో మార్గాన్ని బోధించాడు. కనుక ప్రత్యక్షంగా అన్న ఆలోచన చేసినప్పుడు ఇది కలియుగం. ప్రత్యక్షంగా పరమేశ్వరుడు కనిపించడు, కానీ ప్రత్యక్షేణానమిత్యేవా యస్తూపాయో నలభ్యతే, ఏదో ఒక ఉపాయ రూపంలో పరమేశ్వర అనుగ్రహం మనకు తప్పక లభిస్తుంది. కుబేరుని ఆస్థానంలో లుంపకుడు అనేటటువంటి ఒకానొక సేవకుడు ఆ కుబేరుడికి రోజు కూడా శివ పూజ చేసే నిమిత్తమై, చూశారా, ఏకాదశి విష్ణువు, కానీ పూజ శివుడికి సంబంధించింది. శివుడు విష్ణువు అన్న అభేదం మనం పాటించకూడదు. శివపూజ చేసే సమయంలో కుబేరుడు శివుడినే పూజిస్తాడు. ధనాన్ని ఇచ్చాడు కదా, ఉత్తర దిక్పాలక ఆధిపత్యం ఇచ్చాడు కదా. ఆ సమయంలో పుష్పాలు తెచ్చే తన సేవ మరచిపోయి ఒక్క రోజున ఈ లుంపకుడు పుష్పాలు తేవడం మర్చిపోయాడు. దానితో ఆ కుబేరునకు ఆగ్రహం కలిగింది. ఈ లుంపకుడిని ఏదో వేరే ఒక జన్మ ధరించమని శపించాడు. ఏం చేస్తే ఈ జన్మ పోతుంది, నేను మళ్ళీ నా వృత్తి నా ఉద్యోగ ధర్మంలోనికి రాగలుగుతాను అని ప్రశ్నించిన అనంతరం సఫల ఏకాదశి, మార్గశీర్ష బహుళ ఏకాదశి అంటే ఈరోజు ఉపవాసాన్ని పాటించి ఓం నమో నారాయణాయ విష్ణవే నమః స్మరిస్తే స్వామి అనుగ్రహంతో దోషాలన్నీ తొలగిపోతాయి. అనంతరం తిరిగి మళ్ళీ తన ఉద్యోగం తనకు లభిస్తుంది. ఈ వృత్తాంతం మనకు చెప్పే నీతి ఒక్కటే, పొరపాటుగానైనా పరాకుగానైనా మన ఉద్యోగ విధులలో ఎప్పుడైనా ఏదైనా నిర్లక్ష్యం చూపినప్పుడు అధికారికి కొంత కినుక రావచ్చు, ఇవ్వవలసిన ప్రమోషన్ ఇవ్వకపోవచ్చు. అలాంటి సమయంలో నైపుణ్యాన్ని పెంచుకోవడం కోసం ఉపవాస వ్రతాన్ని అనుసరించాలి. ఉపవాసం ఉంటే శరీరం మాత్రమే నీరసిస్తుంది, కానీ వివేకం, బుద్ధి, ఆలోచనలు మరింత వేగవంతమై చాలా చురుకుగా పనిచేస్తాయి. ఉపవాస దీక్ష స్వీకరిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.